ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని మాఘమాసం సందర్భంగా తెలుగు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చి దర్శించుకున్నారు.
ఆలయ సాంప్రదాయం ప్రకారం అధికారులు వీఐపీలకు ప్రత్యేక దర్శనం చేయించారు. పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ మాఘమాసం ప్రత్యేకత మీడియాకు వివరించారు. పలువురు ప్రముఖులకు ఘనంగా స్వాగతం పలికారు. తదుపరి ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఆశీర్వదించారు. వారికి శ్రీ స్వామివారి జ్ఞాపికను ఆలయ సీనియర్ అసిస్టెంట్ కృష్ణమాచార్యులు అందజేశారు.
అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ప్రత్యేకంగా మాఘమాసం సూర్యుడికి ప్రీతైన మాసం. ఆ నెలలో భక్తులందరూ కూడా స్వామి దర్శనానికి వస్తుంటారు. అలాగే మొన్నే రథసప్తమి అయింది పదహారో తారీఖు నాడు. ఆ ఫిబ్రవరి పదహారు రథసప్తమి అయిన తర్వాత ఈ రోజు కూడా ప్రతి ఆదివారం స్వామివారికి మాఘమాస ఆదివారం ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ మా ఇది మూడో వారం, ఇంకా ఇప్పుడు మళ్ళీ కూడా అమావాస్య నాడు ఆదివారం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారి ఈ మాఘమాసంలో ఆ పండుగ ఇచ్చమని, అట్లాగే పరమాన్నం స్వామికి ప్రీతైనది క్షీరాన్నం నివేదన చేస్తారు. ఆ క్షీరాన్ని నివేదన చేసి ఒక బెల్లంతో అట్లాగే కొత్త బియ్యం అలాగే చెరుకు ముక్కతో కలిపి ఒక తంపే పేర్చి ఆ స్వామికి ఆరగిస్తారు ప్రత్యక్ష పరమాన్నకి. ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా అది ఆ ప్రసాదంగా తీసుకొని ఆరోగ్యం వస్తుందని వాళ్ళ విశ్వాసంతో ఈ కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు భాస్కరుడు కాబట్టి.